Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దోసకాయ ప్రాన్స్ కర్రీ చేస్తున్నాము. ఈ కడాయిలో నూనె వేసుకున్నాను కూరకి సరిపడినంత. ఈ క్లీన్ చేసుకున్న ప్రాన్స్ ఏమో ఈ నూనెలో వేయించుకొని కొద్దిగా పక్కన పెట్టుకోవాలండి. మొన్న చూసారు కదా, గోంగూరలో కూడా వేసుకున్నాము. అల్లం ఈ నూనెలోనే ఇంకా పెద్దుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా కోసి వేసుకున్నాము. ఇది కూడా వేయించిన తర్వాత మసాలా కూడా వేసేస్తాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాము. కొబ్బరికాయ, కొద్దిగా ధనియాలు, కొద్దిగా లవంగా, చెక్క, యాలకాయలు మొత్తం వేసేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకా కొబ్బరి పేస్ట్ ఏమో వేసేసుకోవాలి. ఇదిగోనండి, మిక్సీ పట్టేసింది కొబ్బరి పేస్ట్ వేసేస్తున్నాను. ధనియాలు మొత్తం దీంట్లోనే వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా తిప్పి వేసేసాము. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాము. ఇప్పుడు కొద్దిగా టమాటాలు వేస్తున్నాము. కారం వేసేసామండి. ఈ దోసకాయ ముక్కలు ఏమో కట్ చేసుకునేవి వేసేసుకోవాలి. ఈ లోపలిది గింజలేమో చేదుగా వచ్చిందండి తిని చూస్తే. ఇంకా అవి తీసేసి ఇంకా ఇది వేసుకున్నామండి. ఈ దోసకాయ ముక్కలు చేదుగా, లోపల గింజలు చేదుగా ఉంటే అవి లోపలిది తీసేసి ఇంకా వాటర్తో కడిగేసి ముక్కల్లాగా చేసుకున్నామండి, కట్ చేసుకున్నాం. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేస్తున్నాము.
ఇప్పుడు ఫ్రై చేసుకుంది నూనెలో కాల్చుకున్నాం కదండి, వేయించుకున్నాం కదా, ఇవేమో వేసేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. చూసారు కదా, ఉడుకుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదిగోనండి అయిపోయింది. అంతేనండి. చూసారు కదా, ఉడికిపోయిందండి. అంతేనండి. Okay, bye.